హాయ్ అండి. సో ఈరోజు వీడియో వచ్చేసి మా హస్బెండ్ బర్త్డే అనమాట. సో ఆ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో ఏం లేదు, జస్ట్ సింపుల్గా అలా అంతే. సో చెప్పు డాడీ, చెప్పు. Happy birthday daddy.
Happy birthday
daddy.
మా బొబ్బ పోయింది.
వస్తుంది, వస్తుంది, వస్తుంది.
రాడు.
హ్యాపీ బర్త్డే వస్తుందనా?
బొబ్బ పోయింది.
Okay, happy birthday daddy.
Happy birthday daddy.
Love you daddy.
I love you daddy.
So ఇదన్నమాట.
సో ఇంకా మాట్లాడుతూ ఉన్నాం అనమాట. ఇంక మా బాబు అయితే గట్టి గట్టిగా అరిచేశాడు. సో అందుకోసమే ఇంకా నేనైతే మ్యూట్లో పెట్టి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. సో ఇంకా ఇక్కడ ఈవినింగ్ అనమాట. ఈ వీడియో ఈవినింగ్ అయితే షూట్ చేస్తున్నామండి. సో మా ఆయన అయితే ఇంకా డ్యూటీ నుంచి రాలేదు. ఇంకా బాబుని తీసుకొచ్చేసి ఇంకా వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. సో చూడాలి, నేనైతే అనుకున్నాను, బట్ మా హస్బెండ్కి అయితే అస్సలు ఇష్టం లేదండి కేక్ కట్ చేయడం కానీ. సో అలా ఏం ఇష్టం ఉండదు, ఎప్పుడు కూడా తను చేసుకోడు. ఇంకా నాది చేస్తాడు అండ్ బాబుది కూడా బాగా చేస్తాడు, బట్ తనకు ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. బట్ నా ఇష్టం మీద సరే అని అనిపించాను మార్నింగ్. బట్ ఇప్పుడు ఇంకా కట్ చేసేంత వరకు కూడా అసలు నమ్మకాలు అయితే లేవండి. ఇంక ఇక్కడంతా కంప్లీట్ అయితే చేస్తూ ఉన్నానండి. ఇంకా మార్నింగ్ నుంచి అయితే ఏమీ తోమలేదు, ఇంకా అందుకనేసి ఇంకా ఈవినింగ్ అన్నీ కూడా కంప్లీట్ చేసేయాలి మా ఆయన వచ్చేపాటికి అనేసి అయితే చెప్పాను. ఇంకా సారీ, అంటే చేస్తూ ఉన్నాను. ఇంకా మా బాబు అయితే అస్సలు నాకు పని అయితే అస్సలు కానివ్వట్లేదండి. అందుకే నేను బాబు లేనప్పుడే మొత్తం వర్క్ అయితే కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేశాను చాలా. ఇంకా ఎందుకో ఈరోజైతే ఇంకా పెండింగ్ అయితే పడిపోయిందండి. అంటే మార్నింగ్ అయితే పూజ అంతా చేసేసాము. మార్నింగ్ పూజ చేసేసి ఇంకా మా కూడా పూజ చేసి ఇంకా తను దేవుడికి దండం పెట్టేసి ఇంకా తను డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ నేను పూజ అంతా కంప్లీట్ చేసేసుకుని ఎందుకు ఈరోజైతే ఇంకా వర్క్ ఏదైనా అంటే మార్నింగ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. తర్వాత లంచ్ ప్రిపేర్ చేసాం కదా, సో అవి ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదండి, ఇంకా అన్నీ కూడా క్లీన్ చేసుకోలేదన్నమాట. ఇంకా బాబు బాక్స్, లంచ్ బాక్స్, బాక్సెస్ అవన్నీ కడగడము అవన్నీ కూడా ఇంకా ఇప్పుడైతే కంప్లీట్ చేసేసుకున్నాను. టైం వచ్చేసి 5 అయింది ఇప్పుడు ఈవినింగ్. ఇప్పుడు నేను షూట్ చేస్తానండి వీడియో అయితే. ఇంకా మార్నింగ్ నుంచి ఎందుకు నాకు వీడియో కూడా షూట్ చేయాలనిపించలేదు, బట్ ఇప్పుడు చేస్తున్నాను. ఇంకా మొత్తం అన్నీ కూడా కంప్లీట్ చేస్తుంటే ఇంకా మా బాబు అన్నీ కూడా ఇదేం చేస్తాం, ఇదేం చేస్తాం, ఇదెందుకు యూజ్ చేస్తాము అనేసి అయితే అన్ని క్వశ్చన్ మీద క్వశ్చన్స్ అయితే అడుగుతున్నాడు అనమాట. సో చిన్న పిల్లలు అడిగే క్వశ్చన్స్కి అసలు మన దగ్గర ఆన్సర్ అయితే ఉండవు, బట్ వాళ్ళు అడిగే క్వశ్చన్స్ కరెక్ట్గానే ఉంటాయన్నమాట. సో మంచి యూస్ఫుల్ క్వశ్చన్సే అడుగుతూ ఉంటారు. బట్ మనకు ఆన్సర్ అయితే తెలీదు. అలా బాబు అడిగినప్పుడు మళ్ళీ నేను తెలుసుకునే ఆన్సర్ నేనంతకు నేనే కనుక్కుంటూ ఉంటాను. ఒక్కోసారి అలా ఉంటుందండి పిల్లలతోటి, చాలా కష్టం అనమాట. ఏదైనా సరే అలా పసిగట్టేస్తూ ఉంటారు, అన్నీ కూడా వాళ్ళు అబ్జర్వ్ అయితే చేస్తూ ఉంటారనమాట. సో అన్నీ కూడా నాకు కలర్సు అండ్ ఏం చేస్తారు, దీంతో ఏం చేస్తారు, ఇదేం కలరు, ఇది ఎలా యూజ్ చేస్తారు, అలా ప్రతి ఒక్కటి కూడా అడుగుతూ ఉన్నాడు. నేను ఇంకా తనకు అన్నీ కూడా చెప్పేసుకుంటూ ఇంకా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. సో తనకు టీవీ అలా ఏమైనా పెట్టిస్తే సైలెంట్ ఉంటాడు, బట్ ఒక్కోసారి అస్సలు సైలెంట్గా కూడా ఉండడు అనమాట. ఇంకా బయట మాకు బాల్కనీ ఉంది కదండి, అక్కడ ఇలా పైన ఎక్కేయడం కానీ అలా చేస్తాడు. అందుకే నేను ఎప్పుడు కూడా ఒంటరిగా అస్సలు తనని బయట అయితే అస్సలు వదలను అనమాట. సో చెప్పలేం కదండి ఏ టైంలో ఏం జరుగుతుందో అనేసి అయితే. అందుకే పిల్లల్ని ఎవరైనా సరే పిల్లల్ని మాత్రం మనం ఉంటేనే బయటకి వదలాలి. మనం లోపల పని చేసుకుంటూ బయట ఉంటారులే అనేసి అయితే అస్సలు అనుకోకండి. సో టైం చెప్పలేమండి. అది కూడా గ్లాస్ ఉందన్నమాట మాకు బయట. ఇంకా గ్లాస్ పైన ఇలా ఎక్కి అలా చేస్తే గ్లాస్ ఏమైనా కొంచెం ఏమైనా ఇది అవుతుంది అని నాకైతే ముందుగా ఆలోచన చేసి అందుకే డోర్ అయితే గడి అయితే పెట్టేస్తాను అనమాట. సో ఇంకా పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళకి ఏమీ తెలియదు కాబట్టి నేనైతే అలానే చేస్తాను. నేను బయట ఉంటే తను బయట ఉంటాడు, లేకపోతే ఇంకా పని చేసుకుంటూనే తననైతే ఇలా చూసుకుంటూ తనతో ఆడించుకుంటూ ఇలాగ పని అంతా మొత్తం కంప్లీట్ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో చిన్న పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరూ ఇలాగ జాగ్రత్తగా ఉంటేనే పిల్లలకి ఏమి కాకుండా ఏం జరగకుండా చూసుకోగలుగుతాము. ఏది చిన్న దెబ్బ తగిలినా కూడా అస్సలు తట్టుకోలేము కదా చిన్న పిల్లలకి. సో అందుకే చెప్తున్నానండి, ఎవరు కూడా తప్పుగా అయితే అస్సలు అనుకోదండి. ఇంకా మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసేస్తున్నాను వర్క్ అయితే. ఇంకా మేము ఇక్కడ వచ్చేసి ట్రైపాడ్కి పెట్టాం కాబట్టి వీడియో ఎలా వస్తుందో కూడా అసలు చూసుకోలేదండి. ఇంకా ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పాలు కాచిచ్చేసి బాబుకి అయితే ఇవ్వాలన్నమాట. ఇంకా పాలు తాగేసి ఇంకా ఆనపాటికి మా ఆయన కూడా వచ్చేసారు. సో చెప్పాను ఖచ్చితంగా నువ్వు తీసుకుని రావాలి, వచ్చేటప్పుడు కేక్ కట్ చేయాలి మేము అనేసి అయితే చెప్పాను అనమాట నేను. ఇంకా బట్ తను చూడాలి, లేకపోతే నేనే వెళ్ళేసి అయితే ఇంకా కేక్. ఇంకా ఇక్కడైతే తను వచ్చేసారనమాట. వచ్చేటప్పుడు అంటే నాకు 6 కల్లా వస్తారని తెలుసు, అందుకే ఇంకా ఫోన్ చేసాను ముందుగానే. ఇంకా ఒక 10 మినిట్స్ 20 మినిట్స్కి అలా వస్తారనగానే తీసుకురాను అన్నాడు. లేదు తీసుకుని రావాలి తీసుకుని రావాలి అనేసి అయితే చెప్పాను. ఇక్కడ ఏమంటే బాబు అయితే ఇంకా ఓపెన్ చేసేటప్పుడు కింద పడేశారనమాట. సో ఇక పిల్లలు అంతే కదండి, అందుకోసం మా ఆయన ఇంకా కొంచెం అలా పెడుతూ ఉన్నాడనమాట, పక్కకంతా వెళ్ళిపోయింది. ఇంకా ఖచ్చితంగా ఇంకా కేక్ అయితే తీసుకొచ్చేసారండి. ఇంకా కేక్ కటింగ్ అయితే మేము చిన్నగా ఉన్నదే ముగ్గురం కదా, సో చిన్న కేక్ చాలు, హాఫ్ కేజీ తీసుకురా అని చెప్పేశారు అనమాట. సో హాఫ్ కేజీనే తెచ్చారు. అసలు వద్దు అని చెప్పారు, బయటికి వెళ్దాంలే అని చెప్పారు తను. సో లేదు నాకు నేను కట్ చేయించాలనుకున్నాను నీ దగ్గర, ఖచ్చితంగా తీసుకోరని చెప్తే ఇంక తెచ్చేసారు. ఇంకా బాబు అయితే ఇంక అస్సలు ఆగట్లేదు అనమాట. యాక్చువల్లీ బాబుకి అక్కడ కొంచెం కాఫ్ అలా ఉంది, ఇంకా బాబు తినేస్తున్నాడు, ఇంకేం చేద్దాం తప్పదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఆయనకైతే బొట్టు అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో పూజ చేశాను ఇందాక, ఇంకా తనకు బొట్టు పెట్టలేదు అనేసి అయితే ఇంకా కుంకుమతో అలా అయితే పెట్టేసానండి. ఇంక మేము ఉండదు ముగ్గురం కదా, ముచ్చటగా కట్ చేస్తూ ఉన్నామండి కేక్ అయితే. చాలా హ్యాపీ అనిపించింది. తనకు అసలు ఇష్టం లేదనమాట, బట్ మా కోసం ఇంకా నాకు బాబు కోసం ఇంకా బాబు హ్యాపీ బర్త్డే చెప్పు డాడీ కంటేనే మార్నింగ్ లేవుగానే అడిగాడు అనమాట. అయితే కేక్ కట్ చేద్దాం, కేక్ కట్ చేద్దాం అనేసి అయితే అడిగాడు అనమాట బాబు. ఇంకా నేను కూడా కట్ చేయించాలి ఫస్ట్ టైము అంటే తనకు ఇంట్రెస్ట్ ఉండదు, బట్ నా ఇంట్రెస్ట్ మీద తనకు తెచ్చేసారనమాట. ఇంకా ఇలాగండి. ఇంకా బాబు బర్త్డే అయితే ఇంకా బాగా చేసుకుంటాము, చిన్నపిల్లలు కదా, సో ప్రతిసారి బాగా చేస్తామన్నమాట బర్త్డే. సో చూస్తున్నారు కదా, మా బాబు అయితే అస్సలు కట్ చేయడానికి ఇవ్వట్లేదు అసలు. ఇంకా పిల్లలు అయితే ఇంక ఇలానే ఉంటారు. ఇంక మా ఆయన అయితే తిట్టేస్తున్నారు, ఉన్నలే తినేసేని, ఇంక తన కోసమే కదా తెచ్చింది అనేసి అయితే చెప్తున్నారు. ఇంకా ఇలా మా ఆయనకైతే ఇంకా తినిపించేసి, ఇంకా నాకు కూడా మా బాబుకి అందరు తినిపించేసి ఇంకా ఇలా అయితే చేసుకున్నామండి. చాలా లైక్ అనిపించింది. ఇంకా మా ఆయన అయితే ఇంకా అలాగా కేక్ అయితే ఫేస్కి అయితే అంటున్నాడు. ఇంక నేను కూడా మా ఆయనకి ఇలాగా ఫేస్కి అయితే అన్నాను అనమాట. చాలా మంచిగా అనిపించింది, చాలా హ్యాపీగా కూడా అనిపించింది అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఫోటో తీ మా ఇద్దరికి అని చెప్పారు మా ఆయన. ఇంక నేనైతే ఇంకా అలాగ ఫోటో అండ్ వీడియో కూడా తీసాను ఇద్దరికి. సో చూసారు కదండి వాళ్ళ ప్రేమ, అబ్బా అసలు చాలా లైక్ అనిపించింది నాకైతే, చాలా ఇష్టము. స్వీట్ మెమొరీగా గుర్తుండిపోతాయి కదా అనేసి అయితే వీడియో అయితే ఇంక ఇలాగన్నీ కూడా క్యాప్ చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా నాకు హ్యాపీ మూమెంట్ అని చెప్పొచ్చు అనమాట. సో ఇంకా నాకైతే లైక్ అయిందండి. అండ్ ఎలాగ అనిపించింది వీడియో అనేది కూడా చిన్న కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడైతే మా ఆయన ఇంకా ఇది రీల్ కోసం తీసామన్నమాట యాక్చువల్ ఈ వీడియో, ఇంకా అది కూడా యాడ్ చేశానండి ఫైనల్లో. ఇంక ఇదనమాట. ఇంకా కేక్ కటింగ్ అయిపోగానే ఇంకా బయటకైతే వెళ్దాం అనేసి అయితే అనుకున్నామండి. సో ఇంకా బయటకైతే వెళ్ళిపోయేసాము, రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి. ఇంకా అస్సలు బాగాలేదండి, అస్సలు ఎందుకు వచ్చామో అనిపించింది. ఫస్ట్ టైం వెళ్ళాము ఇక్కడికి. సో అస్సలు నచ్చలేదు ఫుడ్ అయితే. ఇంకా ఆ రోజు నాన్ వెజ్ తినేసామన్నమాట. ఇంకా శ్రావణ మాసంలో కంప్లీట్ అయిపోయేంత వరకు తినకూడదు శ్రావణ మాసంలో అనేసి అయితే అనుకున్నాము. బట్ ఏంటంటే పాలు కూడా పోసేసాము, ఏం కాదులే తినేద్దాము అన్నట్టు ఇంకా తినేసామండి ఆ రోజు. అంటే పాలు పోసేంత వరకు కొంతమంది తినరు కదా నాగుల చవితికి. ఇంక మేము పోసేసాము, ఆల్రెడీ 1 వీక్ అయింది. ఇంకా తిందాంలే ఏం కాదు. బాబు కూడా ఎప్పుడూ అడిగేవారు అనమాట, చికెన్ కావాలి చికెన్ కావాలి అనేసి అయితే. ఇంకా మా ఆయన ఇంక ఈరోజు తినేసేయండి అనేసి అయితే బయటకు తీసుకెళ్ళిపోయారు. ఎంతో ఇష్టంగా వెళ్ళామండి, మంచిగా తినేయాలి అనేసి. ఎందుకంటే ఒక 20 డేస్ పైన అయింది తినలేదు, ఇంకా బాగా తినాలి అనేసి అయితే వెళ్ళాము. అస్సలు అంటే అస్సలు బాగాలేదు ఫుడ్ అయితే అస్సలు. ఫస్ట్ జస్ట్ చూద్దాం అనేసి ఒక ప్లేట్ తీసుకున్నామండి, బిర్యానీ ఫుల్ ప్లేటు. ఆ ఒక్క ప్లేట్లోనే హాఫ్ అంతా అలాగే వదిలేసి అయితే వచ్చేసామన్నమాట. అలా అనిపించింది నాకైతే, చాలా అంటే చాలా అస్సలు నచ్చలేదు. ఇంకా ఏం చేద్దాం, డబ్బులు పెట్టాం కదా, నచ్చినా నచ్చకపోయినా ఇంకా ఎలాగ అలాగా తినేసి అయితే ఇంకా వచ్చేసామన్నమాట. సో ఇంకెప్పుడు కూడా అస్సలు ఇంకా లైఫ్లో ఇలాంటి ఈ హోటల్కి అయితే వెళ్ళకూడదు అనేసి అయితే అనుకున్నాము. ఇంక ఇక్కడ చిన్నగా మా ఆయన వీడియో అయితే తీస్తున్నారనమాట. ఇంకా వాళ్ళైతే <laughs> చూస్తున్నారు, వీడియో తీస్తున్నారు కదా అనేసి అయితే, బట్ ఏమీ అడగలేదు. ఇంక ఇలాగంటే బాబుకి తీస్తున్నాము. సారీ, బాబుకి అయితే తినిపించలేదు, తనే తిన్నాడనమాట ఈసారి అయితే. ఇంకా నేను కూడా ఇంకా లెగ్ పీసెస్ అయితే తీసుకున్నాను అనమాట. బిర్యానీ నచ్చలేదు అనేసి అయితే ఒక లెగ్ పీసెస్ అలా తీసుకున్నాను. ఇంకా మా ఆయన అడుగుతున్నారు బాగుంది అనేసి అయితే, పర్లేదు అనేసి అయితే చెప్పాను. ఇంకా మా ఆయన అయితే రైస్ అయితే తింటున్నారండి. సో చూసారు కదా, ఆ రైస్ అంతా కూడా అలాగే ఉండిచ్చేసాము, ఓన్లీ పీసెస్ మాత్రమే తిన్నామన్నమాట. సో ఏదైనా అంతే కదండి, ఒక్కసారి వెళ్ళి తెలుసుకుంటే ఇంక నెక్స్ట్ టైం వెళ్ళాం కదా, అంతే అనమాట. సో ఫ్రెండ్స్ ఇదండి ఫైనల్లీ ఇంక ఈరోజు నాన్ వెజ్ అయితే తినేసామన్నమాట. అప్పుడు అంటే ఈ వీడియో ఆల్రెడీ శ్రావణ మాసంలో తీసిన వీడియో అండి. ఇది వచ్చేసి పోస్ట్ చేయడానికి ఇన్ని రోజులైతే పట్టేసింది. మా ఆయన బర్త్డే వచ్చేసి యాక్చువల్లీ August 11, sorry August 12th అనమాట. అప్పటి వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానండి. సో అప్పుడు శ్రావణ మాసంలో ఎవరు తిన్నారు కదా, అందుకే ఇంకా శ్రావణ మాసం కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఏంటి ఇలా చెప్తుంది అనుకోవచ్చు. సో అప్పటి వీడియో అయితే ఈ రోజు అప్లోడ్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియో అప్లోడ్ చేయడానికి ఇన్ని రోజులు అయితే పట్టేసింది. సో ఫ్రెండ్స్ ఇదండి ఫైనల్లీ మా వీడియో ఎలా ఉంది అండ్ వీడియో నచ్చిందా లేదా ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి అండ్ కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరూ మా ఛానల్ అయితే please do subscribe Aishu vlogs అండి ఫ్రెండ్స్. ఓకేనా, నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, thank you అండి అందరికీ.